హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Tata Safari XZ plus top end variant అయితే తీసుకురావడం జరిగింది. 10 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి, సన్ రూఫ్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే తెలంగాణ కార్ అండి. ఓన్లీ తెలంగాణ మిత్రులకి మాత్రం ఉపయోగపడింది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకి ఉపయోగపడదండి. తెలంగాణకు ఎక్కడికైనా సీసీ తీసిస్తాను. నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి కేవలం మీకు ఒక 2000 రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చిందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు నా దగ్గర సేలింగ్కి అయితే వచ్చింది, కస్టమర్ తీసుకురావడం అయితే జరిగిందండి. ప్రస్తుతానికి నా దగ్గర Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. మన కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state, Khammam district, Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. దాదాపుగా 30 నుంచి 40 కార్లు సేలింగ్కి అయితే ఉన్నాయి, సేలింగ్కి వచ్చాయి. అలాగే మీరు కూడా సేల్ చేసుకోవాలనుకుంటే మాత్రం మన దగ్గరికి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Tata Safari XZ plus top end variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2021 మోడల్ అండి. 2036 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 30,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉందండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్, కారుకున్నటువంటి 4 టైర్స్ కూడా ఒక 60-70%, ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి, 100కు 100% ఉంది కార్తో వచ్చినటువంటి టైరు. అలాగే మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్ హైవే మీద ఒక 15 దాకా అయితే మైలేజ్ అయితే రావచ్చు. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే smart sensor keys, 2 keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. Steering mounted audio, Bluetooth, voice command controls అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో 10 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది. Reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, లెదర్ సీట్ కవర్స్. అలాగే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా స్మూత్గా ఓపెన్ అవుతుంది, అలాగే స్మూత్గా అయితే క్లోజ్ అయితే అవుతుందండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ చూసుకున్నట్లయితే 2 యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. రీసెంట్గా ఈ కార్కి ఇన్సూరెన్స్ అయితే అయిపోయిందండి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు అనేది ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ధర విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు కాస్టు 19,90,000 రూపాయలు అయితే కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇప్పుడు కొత్తది కొనాలంటే దాదాపుగా 28 లక్షల దాకా అయితే ఉంది టాప్ ఎండ్. ఈ కారు 19,90,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Tata Safari XZ plus variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, LED DRLs కానీ, అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 60% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఒక 60% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. Reverse camera, reverse parking sensors, washer with wiper, defogger అయితే ఉందండి. బూట్ స్పేస్ అండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూడొచ్చు. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 60% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక 80-90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇంటీరియర్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ చూడొచ్చు, 80 నుంచి 90% సీట్ కవర్స్ ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నాయిస్ కూడా అయితే ఏం లేదు, చాలా స్మూత్గా ఉంది. Steering mounted audio controls, voice command, steering mounted audio controls, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. ఈ కార్ రీడింగ్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి, 30,000 చూడొచ్చు, 30,333 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే ఏసీ వర్కింగ్లో ఉంది, ఆడియో సిస్టమ్, మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ ఓపెన్ చేసా. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉందండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచి వచ్చినటువంటి కారు కాబట్టి కొద్దిగా దుమ్ము దుమ్ము అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ పేస్టింగ్ కూడా, కంపెనీ బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. 2021 Tata Safari XZ plus top end variant అండి. సన్ రూఫ్ కార్ అండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 19,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.